ఓం శ్రీ సాయిరాం. ప్రబోధ 17. సమస్త అశాంతులకు కష్టములకు మూల కారణము అసూయ. గీతయందు కూడా అర్జున, నీవు అనసూయుడవు కావలెను కాని అసూయపరుడవు కారాదు అని పదే పదే ఉపదేశించెను శ్రీకృష్ణుడు. ఈ అసూయతో పాటు ద్వేషము, ఈ రెండూ తోడు దొంగలు. ఈ రెండు గుణములు విషపురుగుల వంటివి లేక వేరుపురుగుల వంటివి. ఎంతో ఫలపుష్పములతో శోభిల్లుచున్న వృక్షమునకు వేరుపురుగు కుదుట్లో చేరిన ఆ చెట్టు ఏమైపోవును? చూచుచుండగానే దినదినమునకు వాడి ఫలపుష్పములు వ్రాలి నిర్జీవమైపోవును. కడకు ఎండి నేలకూలును. అదేవిధముగా అసూయ ద్వేషములు మానవుని హృదయాన చేరినా ఎంతటి తెలివితేటలు కలవాడైనా, ఎంతటి ఉన్నత విద్యనభ్యసించిన వాడైనా పతనమై సమాజ ద్రోహి అయి సంపూర్ణ మానవత్వమునే కోల్పోయి విమర్శలకు గురియగును. వ్యక్తిత్వమునే నాశనము చేసుకుని కడకు తన మిత్రులను కూడా శత్రువులుగా మారి గౌరవ మర్యాదలనే మంటగొలుపుకొని అనేక దుఃఖములు అనుభవించును. ఈర్ష్య కంటే పరమశత్రువు మరొకటి లేదు. తనకంటే బలవంతుని చూచో, లేక తనకంటే అధిక తెలివితేటలు గలవానిని చూచో, ఇంకా తనకంటే మంచి పేరు ప్రతిష్టలను అందుకొను వానిని చూచో, లేక తనకంటే మంచి దుస్తులు ధరించి అందంగా ఉన్నవానిని చూచో ఓర్వలేకపోవడం అంతటితో మానక వాని పతనాన్ని, గౌరవానికి హాని చేయడం ఇత్యాది అవగుణములు, అవలక్షణములు విద్యార్థికి లేక విద్యావంతునకు తగిన సుగుణములు కావు. ఇతరుల మంచిని చూచి, గౌరవమును చూచి, గుణగణములను చూచి, ఆదర్శములను చూచి ఆనందించవలెను. విశాల భావములు, విశాలమైన తలపులను పెంచుకోవలెను. అసూయ అను పరమరాక్షసి చెంత చేరకుండా చూసుకోవాలి. ఆ రాక్షసి తన సర్వస్వమును నాశనము గావించును, అనారోగ్యమును తెప్పించును. అసూయపరునకు తిండి అరుగదు, నిద్ర పట్టదు. క్షణ క్షణమునకు క్షయరోగి వలె శరీర మానసిక శక్తులను క్షీణింపజేయును. మనము కూడా ఇతరుల వలె మంచి గౌరవము, పేరు ప్రతిష్టలు, మార్కులు, తెలివితేటలు సంపాదించుకోవాలనని తగిన కృషి చేయవచ్చును. అది తప్పుగాదు. అంతేగాని ఇతరులు నాశనమై నేను పైకి రావాలను తలపు మహాకిరాతకమైనది, కీడు చేయునది. ఇది విద్యార్థుల విషపురుగు. ఆత్మస్థుతి, పరనింద ఇవి కూడా ఆ కోవకు చేరినవే. తాను ఎంతటి హీనుడైనా నీచుడైనా తన తప్పులను తాను మంచిగా చెప్పుకొనుటకు ప్రయత్నించడం, పరుల మంచిని ఏమాత్రమూ విచారించక వారిలో అన్ని దోషములనే వెతకడం ఇవి కూడా వేరు పురుగు సంతతికి చేరినవే. ఇతరులను కించపరిచే విధంగా మాట్లాడరాదు. తనకు ఇష్టమైనప్పుడు పరులు చేసినవి ఏవైనా మంచిగానే ఉండును. తన ఇష్టమే మారి విరుద్ధమైన సమయమున ఇతరులు చేసిన మంచి కూడా చెడ్డగానే భావించడం ఇట్టివి ఆత్మద్రోహ లక్షణాలుగా రూపొందును. సుమతి శతకమున కూడా దీనిని కింది విధముగా వర్ణించెను. కూరిమిగల దినములలో నేరములెన్నడును కలుగనేరవు, ఆ కూరిమియే విరసంబైనను నేరములే దోసుచుండు నిక్కము సుమతి. కూరిమి అనగా స్నేహమే విరసమైతే అన్ని నేరాలే వెదుకుదురు. ఇట్టివి సుమతికి అనగా మంచి బుద్ధి గలవానికి తగినవి కావు. విద్యార్థి సుమతి కావాలి కాని దుర్మతి కారాదు. బండెడు కట్టెలు ఒక్క చిన్న నిప్పుతో భస్మీపటలము కాగలవు. ఒక్క చిన్న విషపు బొట్టుతో కడివెడు పాలు ఎందుకు పనికి రాకుండా పాడైపోవును. అదేవిధంగా మానవునిలో, విద్యార్థునిలో ఎన్ని సద్గుణములుండినా ఒక్క అసూయాద్వేషమనే అగ్ని కణము విషబిందువులే గౌరవాన్ని భస్మము చేయును, బుద్ధిని నాశనము గావించును. కనుక జీవిత రంగంలో విద్యార్థులు కడు జాగ్రత్తగా మెలగవలెను. అహంకారము, అసూయ, క్రోధము, స్వార్థముల వంటి దుర్గుణములను చెంత చేరనివ్వరాదు. పై దుర్గుణములు యువకులను అతి త్వరగా తమ వలలో వేసుకొనును. తమలోని పవిత్రతను మచ్చుకైనా కనిపించకుండా చేయును. తనను తాను మరిపించును. ఉద్రేకాన్ని పురికొల్పి మంచి చెడ్డ అను విచక్షణ లేక నోటికి వచ్చినట్టు పలికించును, చేతికి వచ్చినట్లు చేయించును. ఈ అసూయ అంతటితో నిలవదు, పరులపై చాడీలు చెప్పించును. ఈ చెడ్డ అలవాట్లు సహజంగా యువకులలో అధికము. ఇది అజ్ఞాన లక్షణము. వీటిని పారద్రోలుటకు తెల్లవారి పరుండునప్పుడు తనలోని దోషములను విచారించి వాటిని దూరము చేసుకొనుటకు ప్రయత్నించవలెను. ఒక్క దైవానుగ్రహాన్నే పూర్ణంగా సంపాదించుకున్న ఇట్టి అవలక్షణాలు మన దరికి చేరవు. మంచివారలతో స్నేహము, మంచి పనులలో భాగము, మంచి మాటలతో చేరిక విద్యార్థులకు వివేక లక్షణములు.
కనుకనే నేను అప్పుడప్పుడు చెప్పుచుందును, చెడ్డ శ్రవణము, చెడ్డ మాటలు, చెడ్డ వాసన, చెడ్డ పనులు గలవారలతో స్నేహము వలన భవిష్యత్తు నాశనమే అగును. పంచేంద్రియ దోషములు పంచ ప్రాణములు తీయును, పంచకోశములను చంపును. అప్పటికప్పటికి ఈ ఇంద్రియ దోషములు ఆనందమును ఆహ్లాదమును కలిగించును. ముందున్నదిరా నీ ముసలము అన్నట్లు భవిష్యత్తులో బాధలనందించును. విద్యార్థులకు ఆత్మవిశ్వాసము అత్యవసరం. ఆ విశ్వాసము లేకపోవుటయే జీవితానికి పతనము ప్రారంభం. ఈనాడు లోకమింత పతనమగుటకు మూల కారణము ఆత్మవిశ్వాసము కోల్పోవుటయే. ఆత్మవిశ్వాసమున్న వానికి అన్నీ శుభములే, అంతా మంచే, ఎక్కడకెళ్ళినా గౌరవమే, ఏది ముట్టినా బంగారమే అగును. ఆత్మవిశ్వాసము లేనివాడు, తనను తాను నమ్మని వాడు ఎవరిని నమ్మగలడు? నమ్మినా అది కృత్రిమమైన నమ్మకమే కాని స్వాభావికమైన నమ్మకము కాదు. కడకు తల్లి, తండ్రి, భార్య, బిడ్డల యందు కూడా నమ్మకముండదు. అయితే నమ్మిన వారల వలె నటన చేతురు, మాతృ పితృ ద్రోహానికి పాల్వడుదురు. కాన ఆత్మవిశ్వాసము ప్రతి విద్యార్థికి అత్యవసరము. కనుక విద్యార్థులు నీతికి సంబంధించిన, నిజాయితీలకు సంబంధించిన పవిత్రమైన వారల చరిత్రలను, పురాణ ఇతిహాసములను పఠనము చేయుచుండవలెను. ధర్మశాస్త్రములను విశ్వసించవలెను. వాటిని అలక్ష్యము చేయరాదు. మానవాభ్యుదయమునకు పురాణాలు ప్రమాణాలు.